మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కష్టాలు ఎలా ఏమైనా పడ్డారా, లేకపోతే ఏమీ లేకుండానే సుముఖంగా ఉండిందంతా? ఎలా ఎవరి దగ్గర జాయిన్ అయ్యారు?
అంటే అది పెద్ద కష్టం అనిపించదు కానీ కొంచెం కష్టపడ్డా. ఎందుకంటే hyderabad ఎంటర్ అయ్యేటప్పుడు నేను ఏం చేశానంటే ఆంధ్రప్రభలో చేస్తాను అప్పటికి. నేను నేను మా స్టాఫర్ని నేను లీవ్ అడిగి వచ్చాను నిజానికి, బట్ నేను పూర్తిగా వచ్చేస్తున్నాను నాకు తెలుసు, సేఫ్ సైడ్ లీవ్ పెట్టా.
ఉమ్. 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 ఉమ్.
వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే నాకు షెల్టర్ ఇస్తానో వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు.
అయ్యో.
అప్పుడు ఏం చేయాలో తెలియదు, అంటే ఒక వన్ వీక్లో హ్యాండ్ ఇచ్చేసారు వాళ్ళు.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలో తెలియదు. ఖైరతాబాద్ గ్రంథాలయం ఉంది కదా, అదే నా బిల్డింగ్.
ఆ. మరి ఎలా సార్?
ఆ ముందు వరండా ఉండేది కదా, అక్కడ పేపర్ వేసుకొని పడుకునేవాడిని.
ఆ.
దానికి ఆపోజిట్లో వర్తమానం అని మన పాశం యాదగిరి గారిది ఆఫీస్ ఉండేది.
అవును, జర్నలిస్ట్ పాషం యాదగిరి గారు.
పాశం యాదగిరి గారిది పత్రిక ఉండేది అక్కడ, వర్తమానం అని.
ఆ. ఆ. ఆ.
దాని ఓపెనింగ్కి వచ్చాను నేను అంతకుముందే.
ఉమ్.
తర్వాత దానికి కూడా నేను కొన్ని రోజులు స్ట్రింగర్గా పనిచేశాను కొత్తలో చిట్యాలో.
ఓహోహో.
సో నాకు ఆఫీస్ తెలుసు కాబట్టి ఏంటంటే ఆ ఆఫీస్లో పేపర్ తీసుకునేవాడిని, ఈ వరండాలో పేపర్ వేసుకొని పడుకునేవాడిని.
ఉమ్. అయ్యో.
నాలుగు గంటలకు పేపర్ వెహికల్స్ వస్తాయి కదా, అప్పుడు ఆఫీస్ తీస్తారు, అక్కడ ప్రింటింగ్ అక్కడే ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వెహికల్స్ వచ్చినప్పుడు టక్కున లోపల దూరిపోయేవాడిని, బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసి ఆ డ్రెస్ అంతా వాష్ చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని, నాకు జర్నలిస్ట్ బ్యాగ్ ఉండేది మెడకి పెట్టుకొని మళ్ళీ బయటకు వచ్చి ఆ గోడ మీద ఆరేసి అట్లా మళ్ళీ పేపర్ వేసుకొని పడుకుంటే ఇప్పుడు రెండు గంటల తర్వాత తెల్లవారేది.
ఫ్రెష్ అయ్యేవారా? ఉమ్.
ఎందుకంటే పేపర్ వెహికల్ రెండు మూడు గంటలు స్టార్ట్ అయిపోతాయి కదా.
అవునవునవును.
ఆ పక్కకు రాఘవేంద్ర ఉడిపి హోటల్ అనేది ఒక హోటల్ ఉండేది చెన్నై వాళ్ళది.
ఉమ్.
అక్కడికి వెళ్ళి ఇడ్లీ వడ పార్సల్ తీసుకునేవాడిని. ఇప్పుడు ఇంతే ఇడ్లీ ఇస్తారు, అప్పుడు మంచి సాలిడ్గా ఇచ్చేవాళ్ళు.
అవును, పెద్దగా.
సో ఆ రెండు ఇడ్లీలు ఒక వడ అవి పార్సల్ తీసుకొని వాటిని కొంచెం ఫ్రెండ్ చేసుకొని ఒక రెండు మూడు సాంబార్ కవర్లు ఎక్కువ పెట్టుకొని డే మొత్తం ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తింటూ ఉండేవాడిని.
ఉహు. ఓ,
ఒకేసారి తినేస్తే మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అయిద్దని వెనక్కి వెళ్ళిపోవద్దు, వచ్చిన డబ్బులతో ఇక్కడ ఏదైనా సాధించాలని అట్లా ప్రయత్నం చేస్తుంటే ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ తీసుకొని వచ్చాను.
మీరు ఎంత డబ్బులు పట్టుకొచ్చారు మరి?
అదే ఎక్కువ నాకు, చాలా ఎక్కువ. సరే అంటే ఎవరైతే ఫ్రెండ్ షెల్టర్ ఇస్తాడనుకున్నానో అతను చాలా తొందరగా హ్యాండ్ ఇవ్వడం వల్ల ఇబ్బంది అయింది. అంతే, అలా ప్రయత్నం చేస్తూ ఉంటే అవకాశం దొరకలేదు ఫస్ట్ నాకు. దొరకకుంటే మళ్ళీ సుప్రభాతంకి కొంచెం ఫ్రీలాన్సర్గా అక్కడ కాసర ప్రతాప్ రెడ్డి గారు ఉండేవాళ్ళు. నేను మీకు ఫ్రీలాన్సర్గా రాస్తుంటాను సార్, ఏమైనా హెల్ప్ చేయండి అంటే రాయమన్నారు. అంటే ఆర్థికమైన హెల్ప్ అవ్వలే కానీ నాకు ధైర్యం, నేను ఇక్కడ రాస్తున్నాను కదా అని.
ఉమ్.
అలా ఏదో సినిమా ఐటమ్స్ రాస్తున్న టైంలో విజేత అని ఒక పత్రిక వచ్చింది.
ఉమ్.
ఆ పత్రికకు జాయిన్ అయ్యే టైంకి అప్పుడు నాకు మల్క మలక్పేట కానీ ఖైరతాబాద్ కానీ రెండు రెండు ఆఫర్స్ ఉన్నాయి.
ఉమ్. ఎక్కడో దగ్గర మీరు చేయాలి.
ఎక్కడ మీరు ఎక్కడైతే చేస్తారో నేను ఖైరతాబాద్ చేస్తాను చెప్పి, ఎందుకంటే నాకు ఇండస్ట్రీ ఉంటుంది.
అవును.
అట్లా ఖైరతాబాద్లో విజేత పత్రిక చేస్తూ ఉన్న టైంలో సుఖవాసి హరిబాబు గారు పరిచయం అయ్యారు.
హ్మ్.
ఆయన జీవన తీరాలను ఒక సీరియల్ చేస్తున్నారు.
హుహు.
అంతకుముందు కలహాల కాపురమా ఏదో చేశారు.
ఓకే.
చిన్నగారు, మన ఉష వీళ్ళందరూ చేసినది.
ఆ! ఆ!
దానికి అసలు పిఆర్ఓ, టీవీ సీరియల్ పిఆర్ఓ అని ఎందుకుంటాడు?
<chuckles>
ఆయన ఏదో ఒక రికమెండేషన్, ఒక పెద్ద రికమెండేషన్తో పెట్టుకున్నారు. అట్లా ఆయన దగ్గర రోడ్ నెంబర్ వన్ జీవికే ఎదురుగా టవర్ హౌస్ అని ఉండేది మాది. ఇప్పుడు మన రాజా ఉన్నాడు కదా, రాజీవ్ గారు కల వాళ్ళ ఇన్స్టిట్యూట్.
హుహు. అవును. ఆ! రాజీవ్. ఓకే. ఓకే.
ఇన్స్టిట్యూట్ తర్వాత మా ఆఫీస్ ఉండేది. అది వన్ ఎకర్లో ఉండేది బిల్డింగ్.
హ్మ్. హుహు.
అందులో ఉంటూ ఒక టూ ఇయర్స్ తన దగ్గర వర్క్ చేశాను.
వర్క్ చేశారు.
కాట్రగడ్డ రవితేజ గారు డైరెక్టర్, కొబ్బరి బొండం సినిమా డైరెక్టర్.
ఓకే. కొబ్బరి బొండం.